అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు ఈ తరగతిలో 9వ తరగతి తెలుగు వాచకం నుండి గద్య భాగంలో మూడవ పాఠమైనటువంటి ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం బోధించుకుందాం. విద్యార్థులకి ఉపాధ్యాయులకి చాలా ముఖ్యమైన టాపిక్. అంతేకాదు మరి DSC టెట్ ప్రిపేర్ అవుతున్న వారికి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. ఓకేనా? రైట్. ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠ్యాంశము రాసినటువంటి రచయిత్రి ఎవరంటే, ఈ పాఠము రాసినటువంటి రచయిత్రి పింగళి బాలాదేవి గారండి. పింగళి బాలాదేవి. తర్వాత ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠం యొక్క ప్రక్రియ లేఖా ప్రక్రియ, లేఖ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం, ఈ 3 పాయింట్లు నేర్చుకోవాలి. ఇతివృత్తం మానవ సంబంధాలు, మానవ సంబంధాలు. ఈ 3 అంశాలు నేర్చుకోవాలి. ప్రియమైన నాన్నకు అనగానే రచయిత్రి పేరు పింగళి బాలాదేవి. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే లేఖా ప్రక్రియ. ఈ పాఠంలో ఉన్నటువంటి కంటెంట్ ఇతివృత్తం ఏంటంటే మానవ సంబంధాలు. మరి ఈ పాఠము తెలుసుకునే ముందు ప్రతి పాఠానికి ఒక చిన్న కవిత కానీ ఒక శీర్షికతో ఒక చక్కని అంశాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠంలోకి వెళ్ళే ముందు చదవండి, చర్చించండి అనేటువంటి అంశాలను మనం చెప్పుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. ప్రియమైన నాన్నకు అనే పాఠము చెప్పుకునే ముందు చదవండి, చర్చించండి అనేటువంటి ఒక అంశం ఉంటుంది. అందులో ఒక కవిత ఇవ్వడం జరిగింది. ఆ కవిత యొక్క శీర్షిక పేరు ఏంటంటే, కవిత యొక్క శీర్షిక పేరు మా నాయన. మా నాయన అనేటువంటి శీర్షికతో నాయన అంటే నాన్నగారు. ఈ నాన్నగారి మీద ఒక కవిత రాసినటువంటి వ్యక్తి ఎవరంటే రాచపాళము చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన రాసినటువంటి కవితను ఒకసారి చదువుకుని పాఠములకు వెళ్దాం. కోడి మా నాయన్ని నిద్ర లేపేదో, మా నాయనే కోడిని నిద్ర లేపేవాడో తెలియదు, కానీ సూర్యుణ్ణి నిద్ర లేపేది మాత్రం మా నాయనే. కోడి మా నాయన్ని నిద్ర లేపేదో, మా నాయనే కోడిని నిద్ర లేపేవాడో తెలియదు, కానీ సూర్యుణ్ణి నిద్ర లేపేది మాత్రం మా నాయనే. సూర్యకిరణాలతో పులకించే ముందు మా నాయన పాదస్పర్శతో పంట పొలం పరవశించిపోయేది. మా నాయన పొలంలోకి అడుగు పెట్టగానే గెనాల మీద పచ్చిక మంచు బిందువులతో ఆయన పాదాలు కడిగేది. తండ్రి పొలంలోకి వెళ్ళినప్పుడు ఆ పొలానికి తండ్రికి ఉన్నటువంటి చక్కని సంబంధాన్ని ఈ కవితలో చెప్పడం జరిగింది.
చూడండి, మా నాయన పొలంలోకి అడుగు పెట్టగానే గెనాల మీద పచ్చిక మంచు బిందువులతో ఆయన పాదాలను కడిగేది. గెనాలంటే ఇక్కడ గట్ల మీద ఉన్నటువంటి పచ్చ గరిక గడ్డి మంచు బిందువులతో మా నాయన పాదాలను కడిగేది. చూడండి, ఇక్కడ రైతు ఇక్కడ చక్కగా ఎడ్లతో మరి ఈ పొలాన్ని దున్నుతున్నటువంటి దృశ్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన పంచ పైకెగగట్టి నడుస్తుంటే గెనాలు వంతెనలా ఊగేవి. ఆయన నడిచిపోయిన గెనిమి నీళ్లు జల్లించడం మానేసేది. మా నాయన కాడి పైకెత్తి లొట్ట వేస్తే చాలు, కాడెద్దులు విధేయులైన కొడుకుల్లా కాడి కింద దూరేవి. ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. ఆయన అంటే మా నాన్న మరి హలం పట్టి నాగలు పట్టి దున్నుతుంటే ఆ నాగటి చాలు అంటాం, చాలు అంటే ఆ నాగలు వెళుతున్నప్పుడు ఆ గీత అద్భుతంగా చక్కగా వెళ్తుంది. ఆ గీత ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. పారతో అండ చెక్కితే ఆచారి బాడిసితో దూలం చెక్కినట్టుండేది. మా నాయన మొలకెత్తిన పండ్లను గోయిందా గోయిందని నారు విడుస్తుంటే తిండి గింజలు పండుతాయి భయపడకండని దండోరా వేస్తున్నట్లుండేది. ఊరందరికన్నా ముందు నాట్లు వేసి కోత కోసే పందెంలో మొదటి బహుమతి ఎప్పుడు మా నాయనదే. అడుసు 7 సార్లు దున్నేటప్పుడు ఆయన ముఖంలో కళ తొలిచూలు మోసేది. నాటిన పైరు పొట్ట కరుక్కు వచ్చేటప్పుడు ఆయన ముఖం ఆత్మవిశ్వాసానికి ప్రతీక అయ్యేది. పనగొట్టిన వడ్లను తూర్పు ఆరబడుతూ మా నాయన కన్న బిడ్డలను స్నానం చేయించే తండ్రిలా అయ్యేవాడు. తిరుపతి నుంచి ముసలయ్య గోతాలతో వచ్చి వడ్ల ధర చెబుతుంటే, తిరుపతి నుంచి ముసలయ్య గోతాలతో వచ్చి వడ్ల ధర చెబుతుంటే ఆయన ముఖం సంపూర్ణ సూర్యగ్రహణం పట్టినట్లయ్యేది. ఎప్పుడైతే పొలము దున్ని ఆ పంట చేతికొచ్చేటప్పటికి తిరుపతి నుంచి ముసలయ్య గోతాలతో వచ్చేవాడు. ఇక్కడ గోతాలంటే మరి అబద్ధాలు, బడాయితో వచ్చేవాడు. ఎందుకంటే వాడు అబద్ధాలు ఆడి ఆ యొక్క వడ్లను కొనుక్కుపోయేవారు. వడ్ల ధర చెబుతుంటే ఆయన ముఖం సంపూర్ణ సూర్యగ్రహం పట్టినట్లయ్యేది. మొలక మేసం ఫలిత కేశమయ్యేదాకా పొలం వేదిక మీద హలాయుధముతో స్వైర విహారం చేసిన కర్షక యోధుడు మా నాయన. మొలక మేసం ఫలిత కేశమయ్యేదాకా పొలం వేదిక మీద హలాయుధముతో స్వైర విహారం చేసిన కర్షక యోధుడు మా నాయన. కాబట్టి మా నాయన అనేటువంటి చిన్న శీర్షికలో చక్కని కవిత రాసినటువంటి వ్యక్తి కవి విమర్శకులు రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు. చాలా అద్భుతమైనటువంటి విమర్శకులు, కవి. మరి ఇప్పుడు ఆధునిక కాలంలో అద్భుతమైనటువంటి విమర్శకులుగా మనం చెప్పవచ్చు. ప్రియమైన నాన్నకు పాఠం యొక్క ఉద్దేశాన్ని నేర్చుకుందాం. మనిషి ప్రేమతో నిండిన పలకరింపుకు పులకరిస్తాడు, ఆత్మీయంగా హత్తుకుంటే ఆనందిస్తాడు. ఆధునిక కాలంలో మనిషికి ఉరుకుల పరుగుల జీవనశైలి నిత్య కృత్యమైంది. అమ్మా నాన్నలను, అయిన వాళ్లను, ఆత్మీయులను పలకరించుకొని మనసు విప్పి సుఖ దుఃఖాలను పంచుకునే కాలమే నేడు కరువైపోతుంది. సాంకేతిక పరిజ్ఞానము మనిషిని యాంత్రికుని చేసి తన చుట్టూ తిప్పుకుంటుంది. ఈ నేపథ్యంలో మనసులోని మాటలను, మమతలను ఒకరినొకరు పంచుకునేలా చేయగల ఏకైక సాధనం ఉత్తరం. బాలలలో లేఖారచన పట్ల ఆసక్తి పెంపొందించి కుటుంబ విలువలను కాపాడడం, మానవ సంబంధ బాంధవ్యాలకు ప్రాణం పోయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. ఇంత చక్కనటువంటి లేఖా ప్రక్రియ ఈరోజు మరి కనుమరుగైపోతుంది. ఈ యొక్క ఆధునిక సాంకేతిక పరికరాలు అందుబాటులో రావడం చేత లేఖా ప్రక్రియ మరుగున పడిపోతుంది. ఇలా మరుగున పడిపోతున్నటువంటి లేఖా ప్రక్రియను బతికించుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మా నాన్నలను, అయిన వాళ్లను, ఆత్మీయులను పలకరించుకొని మనసు విప్పి సుఖ దుఃఖాలను పంచుకునే కాలమే నేడు కరువైపోతుంది. సాంకేతిక పరిజ్ఞానము మనిషిని యాంత్రికుని చేసి తన చుట్టూ తిప్పుకుంటుంది. కాబట్టి బాలలలో లేఖారచన పట్ల ఆసక్తి పెంపొందించి కుటుంబ విలువలను కాపాడడము, మానవ సంబంధ బాంధవ్యాలకు ప్రాణం పోయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. బాలలకు లేఖా సాహిత్యం పట్ల మరి ఒక అవగాహన కలిగించడం కోసం, ఆసక్తిని పెంపొందించడం కోసం, కుటుంబ విలువలను కాపాడడం కోసం ఈ యొక్క లేఖా ప్రక్రియను మరి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. తర్వాత నేపథ్యం చూద్దాం చూడండి. ప్రియమైన నాన్నకు పాఠం యొక్క నేపథ్యము. ఉత్తరము ద్వారా వాస్తవిక సంఘటనలు, అనుభవాలు, ఆలోచనలు ఆసక్తికరంగా వ్యక్తీకరించడం జరుగుతుంది. ఉత్తరం రాయడం ఒక కళ. మన అని అనుకున్న వారి బాగోగులను, భావోద్వేగాలను ఉత్తరం రూపంలో అందుకుంటే కలిగే ఆనందానికి అవధులు ఉండవు. ఉత్తరం చదువుతూ ఉంటే రాసిన వారు ఎదురుగా కూర్చుని మాట్లాడుతున్న అనుభూతి కలుగుతుంది. ఆత్మీయ బంధం పెనవేసుకుంటుంది. అందుకే ఉత్తరాన్ని పదే పదే చదువుతూ గుండెకు హత్తుకుంటాం, పదిలంగా దాచుకుంటాం. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాలైన వాట్సాప్ కానీ మెయిల్ కానీ ఇలాంటి అనుభూతిని ఇవ్వలేవు. ఆత్మీయతలు, ప్రేమానురాగాలు పెంపొందాలన్నా, మనుషుల మధ్య దూరాలు తగ్గాలన్నా లేఖే అత్యుత్తమ సాధనం.
పిల్లల ఎదుగుదల కోసం తాను కొవ్వొత్తులా కరిగిపోతూ బిడ్డలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నిరంతరము తపించిన తన తండ్రిని తలచుకుంటూ ఒక కూతురు తండ్రికి రాసుకున్న ఉత్తరమే ఈ పాఠ్యాంశం యొక్క నేపథ్యము. మరి ఈ ఉత్తరం ఎలా పుట్టిందంటే, పిల్లల కోసం, పిల్లల ఎదుగుదల కోసం తాను కొవ్వొత్తులా కరిగిపోతూ బిడ్డలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నిరంతరము తపించిన తన తండ్రిని తలచుకుంటూ ఒక కూతురు తన తండ్రికి రాసుకున్నటువంటి ఉత్తరమే ప్రియమైన నాన్నకు అనే పాఠము. ఇందులో ఎన్నో కుటుంబ విలువలు, మానవ సంబంధాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ పాఠము రాసిన మరి రచయిత్రి పింగళి బాలాదేవి గారు. ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠము ప్రక్రియ లేఖ అండి, లేఖా ప్రక్రియ. తెలుగు సాహిత్యములో లేఖా సాహిత్యము ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. వ్యక్తులు, సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనమే లేఖ. లేఖల ద్వారా తమ భావాలు, అనుభవాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతాయి. కేవలం విషయ సమాచారమే కాకుండా ప్రముఖులు రాసిన లేఖల్లో సాహితీ విలువలు ఉంటాయి. అందువల్ల వచన రచనలో ఒక సాహిత్య ప్రక్రియగా లేఖను పేర్కొంటారు. ఎందరో రచయితలు లేఖల రూపంలో తన హృదయాన్ని ఆవిష్కరించారు. ఎందరో రచయితలు లేఖల రూపంలోనే తన హృదయాన్ని ఆవిష్కరించారు. సంజీవదేవ్ లేఖలు, చలం గారి లేఖలు, నెహ్రూ గారి లేఖలు, అలాగే ఔరంగజేబు లేఖలు, అబ్రహాం లింకన్ లేఖలు ఈ కోవకు చెందినవే. కొందరు లేఖలు ఆలోచింపచేస్తే మరికొందరు లేఖలు ఆనందింపచేస్తాయి. చివరిగా అందుకే లేఖలను చైతన్యానికి ప్రతీకలుగా చెప్పడం జరుగుతుంది. అందుకే లేఖలను చైతన్యానికి ప్రతీకలుగా పేర్కొంటారు. చైతన్యానికి ప్రతీకలని వేటిని అంటారంటే లేఖలు చైతన్యం తీసుకొస్తాయి లేఖలు. కాబట్టి మిత్రులరా, ఈ లేఖా ప్రక్రియ అనేది మనకి లేఖ అన్నా, ఉత్తరమన్నా, మరి జాబు అన్నా, జవాబు అన్నా ఈ యొక్క లేఖా ప్రక్రియకి పర్యాయ పదాలుగా మనం భావించాలి. ఎంతోమంది లేఖల ద్వారా మరి సాహిత్య విలువలు కూడా అందించారు. ఇక్కడ ఒక మాట అంటాడు, ఎందరో రచయితలు లేఖల రూపంలో తమ హృదయాన్ని ఆవిష్కరించారు. అంతేకాదు, కేవలం విషయ సమాచారమే కాకుండా ప్రముఖులు రాసిన లేఖలో సాహితీ విలువలు కూడా ఉంటాయి. అందుకనే ఈ లేఖా ప్రక్రియను కూడా ఒక సాహిత్య ప్రక్రియగా పేర్కొనడం జరిగింది. కాబట్టి లేఖ అనేది కూడా ఒక సాహిత్య ప్రక్రియ. ఎంతోమంది తమ యొక్క లేఖల్లో సాహిత్య విలువలను కూడా జోడించి రాయడం జరిగింది.
మనకి సంజీవదేవ్ లేఖలు చాలా ప్రముఖమైనవి. చలంగారి లేఖలు, మరి నెహ్రూ గారు తన కూతురైనటువంటి ఇందిరాగాంధీకి రాసినటువంటి లేఖలు, ఔరంగజేబు లేఖలు, మరి అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహాం లింకన్ గారి యొక్క లేఖలు కూడా ఈ కోవకు చెందినటువంటి లేఖలే. అలాంటి లేఖల్లో మరి పింగళి బాలాదేవి గారు తన తండ్రి అయినటువంటి కృష్ణమూర్తికి ఎలాంటి లేఖ రాసిందో ఇందులో మనం నేర్చుకుందాం. ప్రియమైన నాన్నకు పాఠము రాసినటువంటి రచయిత్రి పింగళి బాలాదేవి గారు. ఈమె యొక్క కాలాన్ని చూద్దాం. కాలము 18/6/1946, అలాగే 10/12/1992, అంటే 1946 1992 మధ్య కాలానికి చెందినటువంటి రచయిత్రి పింగళి బాలాదేవి గారు. శ్రీమతి పింగళి బాలాదేవి తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం తాలూకా కాట్రావులపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు భట్టిప్రోలు కృష్ణమూర్తి, వేల్పూరి సుభద్రాదేవి. ఉన్నత విద్యను పూర్తి చేసుకున్న ఈమె అధ్యాపక వృత్తిని స్వీకరించారు. తండ్రి నుంచి వారసత్వంగా రచనా నైపుణ్యాన్ని పొందారు. తెలుగు, హిందీ, ఒడియా, బెంగాలీ భాషల్లో రచనలు చేశారు. ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచులో సూర్యోదయం మొదలైనటువంటి నవలలు రాశారు. నాన్నకు రాయని ఉత్తరం అనేటువంటి కథా సంపుటిని రాశారు. కుసుమ కోమలి, ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం మొదలైన కవితా సంపుటాలను వెలువరించారు. మహిళా సాధికారత, స్వాతంత్ర్యము, చదువు, ఉద్యోగము, కుటుంబ విలువలు ఇతివృత్తాలుగా ఈమె అనేక నవలలు, కథలు, కవితలు కూడా రాశారు. ప్రస్తుతము ఈ పాఠము ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠము తెలుగు కథా పారిజాతాల నుంచి తీసుకోవడం జరిగింది. ప్రియమైన నాన్నకు అనే పాఠము దేని నుంచి స్వీకరించబడిందంటే ఆమె రాసినటువంటి తెలుగు కథా పారిజాతాలు అనేటువంటి దాని నుంచి స్వీకరించబడింది. చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. పింగళి బాలాదేవి గారు అనగానే తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం తాలూకా కాట్రావులపల్లిలో జన్మించారు. తర్వాత తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి చూడండి, భట్టిప్రోలు కృష్ణమూర్తి, వేల్పూరి సుభద్రాదేవి గారు ఈమె యొక్క తండ్రి తల్లి. ఉన్నత విద్యను పూర్తి చేసుకున్నటువంటి ఈమె బాగా చదువుకుంది, అధ్యాపక వృత్తిని స్వీకరించారు, అధ్యాపకురాలుగా పనిచేశారు. తండ్రి నుంచి అంట వారసత్వంగా రచనా నైపుణ్యాన్ని సంపాదించుకుంది. తండ్రి కూడా కవి, తండ్రి కూడా మంచి రచయిత. అందుకనే ఈమె చూడండి 4 భాషల్లో రచన చేశారంటండి. చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. ఆమె ఎన్ని భాషల్లో రచన చేశారంటే 1 తెలుగు, 2 హిందీ, 3 ఒడియా, 4 బెంగాలీ భాషల్లో రచనలు చేశారు.
తర్వాత ఆమె మూడు ప్రక్రియలను ప్రధానం గుర్తుపెట్టుకోండి. నవలా ప్రక్రియ, కథా ప్రక్రియ, కవితా ప్రక్రియలు. చూడండి ఇక్కడ ఒక చీకటి ఒక వెన్నెల, ఇది నవల. ఒక చీకటి ఒక వెన్నెల. మరో నవల పొగమంచులో సూర్యోదయం, పొగమంచులో సూర్యోదయం. ఒక చీకటి ఒక వెన్నెల, ఇది ఒక నవల గ్రంథము. పొగమంచులో సూర్యోదయము. కాబట్టి ఈ రెండు కూడా నవలలండి. తర్వాత ఆమె మరొక కథా సంపుటి రాశారు. ఏంటి తెలుసా? నాన్నకు రాయని ఉత్తరం. నాన్నకు రాయని ఉత్తరం, ఇది కథా సంపుటి. తర్వాత కుసుమ కోమలి, ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం మొదలైనవి కవితా సంపుటాలు రాయడం జరిగింది. ముందు నవలలు, కథా సంపుటి, కవితా సంపుటాలు. కవితా సంపుటాలు ఏంటండి? కుసుమ కోమలి, ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం, ఈ నాలుగు కవితా సంపుటాలు వెలువరించారు. ఇంకా చూడండి ఆమె యొక్క విశిష్టత: మహిళా సాధికారత, స్వాతంత్ర్యము, చదువు, ఉద్యోగము, కుటుంబ విలువలను ఇతివృత్తాలుగా తీసుకుని ఆమె రచన చేశారు. చాలా మంచి పాయింట్ చూడండి సార్. ఈమె ఏంటి, ఏ ప్రామాణికమైన అంశాలు తీసుకుని రచన చేశారంటే మహిళా సాధికారత ఒకటి, స్వాతంత్రం, మహిళకు స్వాతంత్రం కావాలని, మహిళ చదువుకోవాలని, ఉద్యోగం కూడా చేయాలని, కుటుంబ విలువలను కూడా తీసుకుని వాటిని ఇతివృత్తాలుగా ఈమె అనేక నవలలు, కథలు, కవితలు కూడా రాయడం జరిగింది. ఈ పాఠము ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠము తెలుగు కథా పారిజాతాల్లోంచి తీసుకోవడం జరిగింది. అంతే అండి. చాలా చాలా ముఖ్యమైనది. ప్రతి అభ్యర్థి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏ కవి రాసినా, ఏ రచయిత రాసినా సరే వారు రాసినటువంటి రచనలు అవి కవితలా, కవితా సంపుటాల, నవలల, కథా సంపుటాల, నాటకాల, విమర్శన గ్రంథాల, గేయాల, ఇలాగ కవితా ప్రక్రియలను గుర్తుపెట్టుకుని ఆ రచనలు గుర్తుంచుకోండి.